పంజాబ్ అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన క్వాలిఫైర్ టూలో పంజాబ్ జట్టు అద్భుతమైన విజయాన్ని సాధించి మళ్ళీ ఫైనల్స్లోకి అడుగుపెట్టి ఆర్సీబీతో తలపడనుంది. ఇక ఫైనల్ కప్పు ఎవరికి వచ్చినా కూడా కొత్త ఛాంపియన్స్ అయితే ఐపీఎల్ అభిమానులు ఖచ్చితంగా చూస్తారు. ముఖ్యంగా పంజాబ్ జట్టు ఈ ఏడాది అంటే ఈ ఏడాది ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో చాలా అద్భుతంగా రాణిస్తోంది అంటే దానికి ప్రధానమైన కారణం ఆ జట్టుకు వెన్నెముక, ఆ జట్టు కెప్టెన్ అయిన శ్రేయస్ అయ్యర్ కారణంగానే. అయితే శ్రేయస్ అయ్యర్ ఈ రోజు కూడా ఫైనల్లో ఇక పంజాబ్ జట్టును గెలిపించడం కోసం అత్యద్భుతమైన పోరాటం ఆడాడు. ఎనభై ఏడు పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచి ఇక తన ఒక ఆత్మవిశ్వాసాన్ని చాటుకున్నాడు. అయితే అసలు ఇంతకీ మ్యాచ్ పూర్తయిన తర్వాత ఎంత భావోద్వేగాన్ని బయట పెట్టాడో ఒక్కసారి తెలుసుకుందాం. అయితే ఈరోజు బ్యాటింగ్ చేసిన తర్వాత నేను చాలా కామ్ అయిపోయాను. ఎందుకనంటే నాకు ఈరోజు తెలుసు నా సిక్స్త్ సెన్స్ కొట్టి నేను ఈరోజు ఖచ్చితంగా ఒక పెద్ద గెలుపుని సాధిస్తానని. అయితే నేను ఇటువంటి పెద్ద పెద్ద అకేషన్స్ని అంటే క్వాలిఫై టు సెమీఫైనల్స్ ఇట్లాంటివి చాలా ఎక్కువగా ఇష్టపడుతున్నాను. అయితే ఎంత పెద్ద మ్యాచ్ అయితే అంత గొప్పగా మనం నింబరంగా ఉండాలి, కానీ ఓవర్ ఎగ్జైట్ అవ్వకూడదు, ఓవర్ ఎమోషనల్ అవ్వకూడదు. నేను నాకు, నా జట్టుకి, అలాగే నా చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా ఇదే చెప్తాను. ఎందుకనంటే ఎప్పుడైనా మనం ఓవర్ ఎమోషనల్ అయితే ఖచ్చితంగా అది మన పైన విజయం సాధిస్తుంది. కానీ విజయం సాధించాల్సింది మ్యాచ్లో ప్రత్యర్థి పైన. అదొక్కటే నేను గుర్తుపెట్టుకుంటాను. అయితే నేను ఈరోజు ఒక ఎగ్జాంపుల్ని సెట్ చేద్దాం అనుకున్నాను, ఒక నమూనాని క్రియేట్ చేశాను. ఏంటంటే నేను ఓన్లీ ఫోకసింగ్ అనేది బ్యాటింగ్ పైన ఎంత గొప్పగా చేశాననేది అందరికీ తెలిసి రావాలి. ఎందుకనంటే ప్రత్యర్థి జట్టులో ఉన్న ఆటగాళ్ళు చాలా గొప్ప ఆటగాళ్ళు, వాళ్ళు బంతితో చాలా గొప్పగా ఆటను ప్రదర్శించారు. అయినప్పటికీ కూడా మేము ఎక్కడా కూడా తగ్గకుండా గెలవాలి అన్న ఒక దృఢ సంకల్పం, మా బ్యాటింగ్ ఫోకస్ అనేది ఖచ్చితంగా ఉండాలనేసి మేము ఇలా చేస్తూ వచ్చాం. అయితే ఈ ఆన్సర్ ఎందుకు చెప్పాడు శ్రేయస్ అయ్యర్ అంటే, అక్కడ ఇంటర్వ్యూర్ ఏం ప్రశ్న అడిగాడంటే, ఇప్పటి వరకు ముంబై ఇండియన్స్ ఎప్పుడూ కూడా రెండు వందల పరుగుల చేజింగ్ ఏదైతే ప్రత్యర్థి జట్టు చేస్తుందో ఆ చేజింగ్ని వాళ్ళు ఎప్పుడూ కూడా గెల గెలి గెలవ ఓడిపోకుండా లేరు, ఎప్పుడు గెలుస్తూనే ఉన్నారు అని చెప్పేసి చెప్తే అప్పుడు చెప్పాడు అనమాట శ్రేయస్ అయ్యర్, కరెక్టే మీరు చెప్పింది, ముంబై ఇండియన్స్ వాళ్ళు చాలా బాగా ఆడారు, కానీ అంతకన్నా గొప్పగా మేము బ్యాటింగ్ మీద ఫోకస్ చేసాం. ముఖ్యంగా నా విషయంలోకి వస్తే నేను చాలా గొప్పగా బ్యాటింగ్ ఫోకస్ చేశాను. కారణం ఏంటంటే మొన్న క్వాలిఫైర్ వన్లో ఆర్సీబీ చేతుల్లో ఓడిపోవడం నా ఊహకి అందని ఒక ఒక విషాదం అని చెప్పుకోవాలి. ఎందుకంటే అది నాకు మింగుడు పడలేదు. అసలు ఏం తప్పు జరిగిందనే విషయం పైన క్లారిటీ రాలేదు. కానీ బ్యాటింగ్లో మేము చూపించాల్సిన తెగు చూపించకపోవటం వల్లే మేము ఓటమి పాలయ్యామని అర్థమైంది. అందుకనే ఆ కసితో, ఆ పాజిటివిటీతో నేను ఈ గేమ్ని ఖచ్చితంగా గెలిచి తీయాలనుకున్నాను. ఇక అన్క్యాప్డ్ ప్లేయర్ ప్లేయర్స్ గురించి మాట్లాడాలంటే వాళ్ళని ఎలా ఉండాలి అని నేను ఎప్పుడు కూడా చెప్పలేదు. వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే ఆడాలి. ఎందుకనంటే ఒక్కొక్క ఆటగాడికి ఒక్కొక్క నేచర్ ఉంటుంది. ఆ నేచర్ ఆటకు చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. అందుకనే నేను ఎక్కువగా నా ఎక్స్పీరియన్స్ని కానీ లేకపోతే నాకున్న ఐడియాలజీని కానీ వాళ్ళకి చెప్పి వాళ్ళ మీద రుద్దే ప్రయత్నం చేయను. నా చుట్టూ ఉన్న నా మేనేజ్మెంట్, నా జట్టు యాజమాన్యం, నా నా కోచ్, నా ఆటగాళ్ళు అందరూ కూడా నన్ను ఎంతగానో సహకరిస్తారు. అంతేకాకుండా నన్ను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉంచడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇదొక్కటి నాకు చాలా ఎక్కువగా నా పని సగంకు పైగా పూర్తి చేసే అవకాశాన్ని కల్పిస్తున్నారు. అందుకని నేను ఈరోజు ఈ రకంగా గెలుపును సాధించగలిగాను, నా జట్టుకు అందించగలిగాను అంటూ చెప్పుకొచ్చాడు. అయితే శ్రేయస్ అయ్యర్ ఇంగ్లాండ్తో జరగబోయే టెస్ట్ క్రికెట్కు ఎంపిక కాలేదు. నిజానికి టెస్ట్ క్రికెట్లో శ్రేయస్ అయ్యర్కు చాలా గొప్ప రికార్డు ఉంది. అయినప్పటికీ ఐపీఎల్లో రాణిస్తున్నప్పటికీ కూడా తనని తీసుకోకుండా ఇషాన్ కిషన్ని తీసుకోవటం వెనకాల ఏదో పెద్ద కుట్ర ఉంది అనేసి అందరూ అనుకుంటూ ఉన్నారు. అయితే బీసీసీఐకి పరోక్షంగా నా బ్యాటింగ్ సత్తా ఇది అని నిరూపించేదానికే ఈ గేమ్ ఆడాను అని పరోక్షంగానే చెప్పాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.